నమస్తే. ఇంతకుముందు వీడియోలో ఒకవేళ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఉంది, పిల్లలు పుట్టడానికి జర పరేషానీ అవుతుందంటే మనం ఫీమేల్స్లో ఏం ప్రాబ్లమ్స్ ఉంటే పరేషానీలు ఉంటాయని డిస్కస్ చేసినాం. కానీ ఒక్కొక్కసారి మేల్స్లో కూడా ప్రాబ్లం ఉంటుంది కదా. ఇప్పుడు జనరల్గా మీరు చూడండి, ఎవరైనా ఫ్యామిలీలో పిల్లలు పుట్టకపోతే వాళ్ళు ఫస్ట్ లేడీనే బ్లేమ్ చేస్తారు. అరే ఏంది నీలో ఏదో ప్రాబ్లం ఉంది, పిల్లలు పుట్టడానికి పరేషానీ ఉంటుంది అనేసి అంటారు. మేల్స్కి టెస్ట్లు కూడా చేపించుకోరు ఎంతోమంది. ఏమంటారు, ఏ నాది మొత్తం ఫిట్ ఉంది, నాకేం ప్రాబ్లం లేదు అని అనుకుంటారు. కానీ ఎన్నోసార్లు మేల్స్లో కూడా ఈ మధ్య ప్రాబ్లం అవుతుంది. మేల్స్లో ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి అండ్ దానివల్ల ప్రెగ్నెన్సీ రాకపోవడం ఏంది మనం చూద్దాం. సో మేల్స్లో జనరల్లీ ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయంటే, ఒకటి ఆలిగోస్పర్మియా. ఆలిగోస్పర్మియా అంటే ఏంది? బై ఛాన్స్ స్పర్మ్ కౌంట్ తక్కువ ఉందనుకోండి, అప్పుడు ఆలిగోస్పర్మియా అంటారు. అయితే బై ఛాన్స్ శుక్రకణాలే లేవు, ఏమైపోతుంది? ఓవం తోటి ఫ్యూజ్ కానికి శుక్రకణం ఉండదు కదా, అది ఓవం వరకు పోవాలి. ఒక్కసారి ఇంటర్ కోర్స్ అవుతే మిలియన్స్ ఆఫ్ స్పర్మ్స్ రిలీజ్ అవుతాయి, కానీ దాంట్లో ఒక్కటే మనకు ప్రెగ్నెన్సీకి రెస్పాన్సిబుల్ ఉంటుంది. కానీ కౌంటే తక్కువ ఉందంటే అవి ఓవం వరకు పోవు, అప్పుడు ఏమవుతుంది? ప్రెగ్నెన్సీ సక్సెస్ కాదు. అచ్చా, కౌంట్ తక్కువ ఉంది ఓకే, కానీ ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే అసలు కౌంటే ఉండదు. అంటే కౌంట్ ఉండదు కానీ బయటికి వెళ్ళి మనకేం అర్థం కాదు, రిపోర్ట్ తీస్తేనే మనకు అర్థమవుతుంది. ఈ కండిషన్ని ఎజోస్పర్మియా అంటారు. ఇప్పుడు కౌంట్ తక్కువ ఉంటే ఆలిగోస్పర్మియా, ఎజోస్పర్మియా అంటే కౌంటే ఉండదు, స్పర్మ్ కౌంటే ఉండదు. ఒకవేళ స్పర్మ్ కౌంటే లేనప్పుడు ప్రెగ్నెన్సీ ఎట్లా వస్తుంది? సో ఆ రీజన్ వల్ల కూడా ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ ఎజోస్పర్మియా ఆలిగోస్పర్మియా కాకుండా కొన్నిసార్లు ఏమవుతుందంటే స్పర్మ్స్ ఉంటాయి కానీ దాని స్ట్రక్చర్ వేరేలాగా ఉంటుంది. అంటే ఏంది, ఇప్పుడు స్పర్మ్లో 3 పార్ట్స్ ఉంటాయి, head, body, tail. By chance head ఎంత షార్ప్ ఉండాలి అది అంత షార్ప్ లేకుండా బ్లంట్ ఉందనుకోండి, అక్కడ ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ ఒక్కొక్కసారి డబుల్ హెడెడ్ స్పర్మ్స్ ఉంటాయి, అక్కడ ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ ఇంకొక సార్లు కొన్నిసార్లు ఏమవుతుందంటే స్పర్మ్కి ఒక టేల్ ఉంటుంది, అది స్విమ్ చేసి గుడ్డు వరకు పోవాలి. కానీ ఏమవుతుంది, అది స్విమ్మింగ్ చేయడానికి ఆ టేల్ ఏమో సరిగా పనిచేయదు, అది కూడా ఒక్కొక్కసారి ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ కొన్నిసార్లు ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్ ఉంటుంది స్పర్మాటోజోవాలో. అంటే ఏదైతే స్క్రోటమ్ ఉంటుంది కదా దాంట్లో ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. అండ్ ఇంకా వేరే వేరే కండిషన్స్ కూడా ఉంటాయి. సో ఇవన్నిటి వల్ల ఏమవుతుంది, మనకు ప్రెగ్నెన్సీ ఏమో కన్ఫర్మ్ కాదు.
ఇవైతే స్పర్మ్స్కి సంబంధించిన కారణాలు. కానీ స్పర్మ్ కౌంట్ తగ్గడానికి కారణాలు ఏమున్నాయి? స్పర్మ్ కౌంట్ తగ్గడానికి కారణాలు మీకు చెప్తే మీరు హైరాన్ అయిపోతారు. దాంట్లో ఒక కారణం ఏముందంటే జీన్స్ ప్యాంట్లు వేయడం. ఇప్పుడు జీన్స్ ప్యాంట్ వేస్తే స్పర్మాటోజోవాకి ఏముంది అనేసి మీరు అనుకుంటూ ఉండొచ్చు. అండ్ జీన్స్ ప్యాంట్ వేయడంతో స్పర్మ్ కౌంట్ తగ్గుతుంది. చాలా వేడి వేడి నీళ్ళతో స్నానాలు చేసిండ్రు అనుకోండి, ఇప్పుడు కొందరికి అలవాటు ఉంటుంది, ఫుల్ వేడిగా చేసి షవర్ కింద నిల్చుంటారు, ఇట్లా పొగలు పొగలు రావాలి స్నానం చేసేటప్పుడు. సో అట్లా చేయడం వల్ల కూడా స్పర్మ్ కౌంట్ తగ్గుతుంది. స్మోకింగ్ తోటి స్పర్మ్ కౌంట్ తగ్గుతుంది, ఆల్కహాల్ తోటి స్పర్మ్ కౌంట్ తగ్గుతుంది, సరిగా పడుకోకపోతే స్పర్మ్ కౌంట్ తగ్గుతుంది. కానీ ఇది జీన్స్ ప్యాంట్లు వేస్తే స్పర్మ్ కౌంట్ తగ్గడం, వేడి వేడి నీళ్ళతోటి స్నానం చేస్తే స్పర్మ్ కౌంట్ తగ్గడం ఏంది, మాకు అర్థమైతలేదు అని చాలామంది అంటారు. ఏదో మాట్లాడుతుండు అని అనుకుంటారు. కానీ సైంటిఫిక్ రీజన్ ఉంది. ఇప్పుడు మీరు చూడండి, మన స్క్రోటల్ శాక్ ఉంటుంది, దాంట్లో టెస్టిస్ ఉంటాయి. ఇప్పుడు స్క్రోటల్ శాక్ అంటే ఏంది, టెస్టిస్ అంటే ఏంది? ఇప్పుడు ఆ బాల్స్ ఉంటాయి కదా రెండు, అవి కింద ఉంటాయి, బాడీ కన్నా సపరేట్ ఉంటాయి, అవి బయటికి ఉంటాయి. ఆ బయటికి ఉండడానికి కారణం ఏంటంటే మన బాడీ టెంపరేచర్ ఉంటుంది కదా, జర వేడిగా ఉంటుంది. కానీ టెస్టిస్కి స్పర్మ్స్ ప్రొడ్యూస్ చేయాలంటే కొంచెం చల్లటి వాతావరణం కావాలి. అందుకే దేవుడు అట్లా డిజైన్ చేసిండు. అంటే మన బాడీ కన్నా సపరేట్ బయటికి ఇచ్చిండు అది హ్యాంగింగ్ దాంట్లో. అండ్ మనం ఏం చేస్తాం ఇప్పుడు, టైట్ అండర్వేర్స్ వేయడం వల్ల అది మళ్ళీ బాడీకి దగ్గర అయిపోతుంది. సో బాడీ హీటే అక్కడ ట్రాన్స్మిట్ అవుతుంది, అప్పుడు స్పర్మ్ కౌంట్కి ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ జీన్స్ ప్యాంట్లు చాలా టైట్ వేసుకున్నారు అనుకోండి, ఏమవుతుంది, అక్కడ టెంపరేచర్ పెరిగిపోతుంది. జీన్స్ థిక్ ఉంటాయి కదా, టైట్ ఉంటాయి కదా, అక్కడ వాతావరణం జర హీట్ అయిపోతుంది, దానివల్ల కూడా స్పర్మ్ కౌంట్ మీద ఎఫెక్ట్ పడుతుంది. అందుకే లూజ్ క్లోదింగ్ వేయడం, కొద్దిగా కాటన్ క్లోదింగ్ వేయడం వల్ల మనకు ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. మళ్ళీ ఇంకోటి, మీరు by chance alcohol, smoking, drugs ఇవి చేస్తే కూడా స్పర్మ్ కౌంట్లో ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. అండ్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా అవుతుంది ఎన్నోసార్లు. అండ్ ఒక్కొక్కసారి అన్డిసెండెడ్ టెస్టిస్ ఉంటాయి. ఇప్పుడు అన్డిసెండెడ్ టెస్టిస్ అంటే ఏంది? అన్డిసెండెడ్ టెస్టిస్ అంటే ఇప్పుడే చెప్పినా కదా, కింద బాల్స్ ఉంటాయి అనేసి సపరేట్గా శాక్లో, ఆ శాక్లో మనం పుట్టేటప్పుడు అవి కిందికి వస్తాయి. కానీ ఒక్కొక్కసారి అవి జారి కిందికి రావు మనం పుట్టినప్పుడు, అప్పుడు అది అక్కడే ఉండిపోతుంది. అక్కడే ఉండిపోవడం వల్ల అంటే ఎక్కడ ఇట్లా కడుపులో కింద ఉండిపోతుంది అది, దాంతో స్పర్మ్స్ ప్రొడ్యూస్ కావు, అది కిందికే రాలేదు ఇంకా. అయితే అట్లా కూడా ప్రాబ్లమ్స్ అవుతాయి అన్నమాట. ఇవన్నీ అవ్వకుండా మనం ఏం చేయాలి? హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకోవాలి. హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసినాము కానీ అయినా మాకు స్పర్మ్ కౌంట్ పెరగట్లేదు అంటే, అసలు స్పర్మ్ కౌంట్ లేదనుకోండి, ఎజోస్పర్మియా, ఆలిగోస్పర్మియా అంటే ఓకే, ఎజోస్పర్మియా ఉందనుకోండి, ఎజోస్పర్మియా ఉంటే ప్రెగ్నెన్సీ రావడం ఇంపాసిబుల్. కానీ ఎజోస్పర్మియాకి మనం ట్రీట్మెంట్ ఉంది అని చెప్తే, ఇప్పుడు ఏదైతే స్పర్మ్స్ ప్రొడ్యూస్ అవ్వట్లేదు మల్టిపుల్ రీజన్స్ తోటి, అది మనం homeopathy తోటి సాల్వ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. homeopathy తో సాల్వ్ అయితే మీకు స్పర్మ్ ప్రొడక్షన్ నార్మల్కి రావచ్చు. సో మనం homeopathy మెడిసిన్స్ ఇచ్చి ఎజోస్పర్మియాకి ట్రీట్మెంట్ ఇస్తామన్నమాట. అండ్ homeopathy the beauty ఏంటంటే దీనికి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు, న్యాచురల్గా మనకు ప్రెగ్నెన్సీ వస్తుంది. సో మన దగ్గర ఎంతో వేల వేల మందికి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందనమాట మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకొని. బై ఛాన్స్ మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా అడ్వైస్ చేయండి homeopathy వాడండి అనేసి. Thank you.